నమస్తే అండి. సెబీ చైర్పర్సన్ మాధవీపురి బుచ్పై తీవ్ర ఆరోపణలు చే వస్తున్నాయి. అయితే అదానీ కంపెనీల్లో మాధవీపురి బుచ్కు వాటా ఉందని హిండెన్బర్గ్ తాజాగా ఆరోపిస్తున్నటువంటి సందర్భంలో అయితే మారిషస్లో సెబీ చైర్పర్సన్ పెట్టుబడులు పెట్టారని చెబుతోంది. అమెరికా షార్ట్ సెల్లర్ సంస్థ హిండెన్బర్గ్ ఇంకో బాంబు పేల్చింది ఇప్పుడు తాజాగా. అయితే సెబీ చీఫ్పై ఏకంగా తీవ్ర ఆరోపణలు చేసింది. అదానీ గ్రూప్ షేర్ల విలువను కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన మారిషస్ ఫండ్లలో మాధవిపురి ఆమె భర్త భర్తకు వాటాలు ఉన్నాయని ఆరోపించింది. అయితే విజిల్ బ్లోయర్ నుంచి తమకు సమాచారం అందిందని హిండెన్బర్గ్ ఆరోపణలు చేస్తున్నారు. గత గౌతమ్ అదానీ సోదరుడు వినోద్ అదానీ నియంత్రణలో కొన్ని అఫ్షోర్ బెర్ముడా మారిషస్ ఫండ్లలో మాధవిపురి ఆమె భర్తకు కూడా వాటాలు ఉన్నాయంటుంది హిండెన్బర్గ్ ఆరోపిస్తుంది. అయితే గత ఏడాది జనవరిలో అదానీ గ్రూప్ హిండెన్బర్గ్ నివేదిక వెలువరించింది. ఆ సమయంలో అదానీ షేర్ వాల్యూ భారీగా పతనమయ్యి పతనమయ్యి వచ్చింది. అయితే దీంతో సుప్రీంకోర్టు సెబీ దీనిపై విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ జారీ చేసింది. వెంటనే విచారణ చేశారు, జరిపించింది. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా గౌతమ్ అదానీ ఉన్నటువంటి ఎన్ని కంపెనీలు ఉన్నాయి అన్ని కంపెనీలపైన విచారణ జరిపింది. చివరకు అదానీది తప్పు లేదని తేలింది. తేలిన సందర్భంలో క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఈ విధంగా వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళని కూడా ఇతర దేశాల్లో ఉన్నటువంటి సంస్థలు ఈ భారత ఆర్థిక వ్యవస్థ పురోగతి రాకూడదన్న అభిప్రాయంతో ఇలా చేస్తున్నటువంటి సందర్భం జరుగుతుందని పలువురు కూడా ఆగా దీన్ని అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భము, మార్కెట్ని దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తున్నటువంటిది. ఇప్పుడిప్పుడే భారతదేశం బాగా ఆర్థికంగా పుంజుకుంటున్నటువంటి సందర్భంలో ఇట్లాంటివి వస్తున్నాయి. ఇది సరైనటువంటిది కాదని కొందరు అభిప్రాయము. అయితే ఆ తర్వాత అదానీ షేర్ వాల్యూ పెరిగింది. ఎప్పుడైతే సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చిందో ఆ తర్వాత షేర్ వాల్యూ పెరిగింది. అంటే ఈ విధంగా మార్కెట్ దెబ్బ చేయటం కోసమే ఈ వీళ్ళు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అన్నటువంటి సర్వత్రా అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఇప్పుడు మరలా అదే హిండెన్బర్గ్ ఏకంగా సెబీ చైర్పర్సన్ పైన ఆరోపణలు చేయడం సంచలనం. ఆమె అదానీ షేర్లు కలిగి ఉన్నట్లు ఆరోపణలు చేస్తుంది. దీంతో మరోసారి మార్కెట్లు నష్టపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి అంతే కదా, ఇట్లాంటి ఆరోపణలు చేస్తుంటే అందులో ఉన్నటువంటి కస్టమర్లు భయపడు, ఇట్లాంటి ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే కుట్ర ఇది అలాగే అనిపిస్తుంది. అంతేకాదు, గతంలో సెబీ జరిపినటువంటి విచారణపై కూడా అనుమానాలు ఉన్నాయని ఆరోపిస్తున్నారు. ఇప్పటికే హిండెన్బర్గ్ ఆరోపణలో వాస్తవం లేదు అని అదానీ సంస్థలు పోరాటం చేస్తుంది. అది కూడా సుప్రీంకోర్టు కూడా క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది కదా.
అయితే ఇప్పుడు ఇలాంటి కొత్త ఆరోపణలు చేసి భారత ఆర్థిక వ్యవస్థను మరింతగా ఇంకా దిగజార్చాలని, పెరుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది, భారతదేశం ప్రపంచంలో ఒక ఉన్నత స్థానంలోకి వస్తుంది అన్నటువంటి సందర్భంలో ఇలాంటి విధంగా దెబ్బతీయడం అన్నది జరుగుతుందా అని సర్వత్రా కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అది కూడా నిజమైతే కావచ్చు. అయితే విదేశాల్లో అదానీ కంపెనీలు కంపెనీల్లో ఎవరు పెట్టుబడులు పెడుతున్నారో తమకు తెలియదని మరి గతంలో సెబీ చేసినటువంటి కామెంట్ని ఇప్పుడు మరల తెరపైకి తీసుకొచ్చింది హిండెన్బర్గ్. అయితే ఆ సీక్రెట్ పెట్టుబడుల ద్వారా అదానీ షేర్ వాల్యూ కృత్రిమంగా పెంచుకుంటున్నారంటూ ఆరోపణ చేస్తున్నారు. అయితే ఆ పెట్టుబడులు ఆ పెట్టుబడులు స్వయంగా సెబీ చైర్పర్సన్ కుటుంబం నుంచే జరిగాయని సంచలనం రేపుతుంది, మరలా అనుమానం ఇలా వ్యక్తం చేస్తుంది. అయితే ఈ పరిణామాలు ఎక్కడకు దారితీస్తాయో, ఎక్కడి వరకు వెళతాయి, ఇప్పుడు రాజకీయంలో కూడా రాజకీయాల్లో కూడా చర్చ జరుగుతుంది. ఆ పార్లమెంట్లో కావచ్చు, లోక్సభలో కావచ్చు, ఇట్లాంటి చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి ఇదంతా అందరూ కూడా ఇతర ప్రభుత్వం వారు కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా ఒకటే ప్రజలు కోరుకున్నది ఏంటంటే మన ఆర్థిక వ్యవస్థ బాగుపడాలి, ఆర్థిక వ్యవస్థ బాగుపడి బా ప్రపంచంలో భారతదేశం బలోపేతం కావాలి. అట్లాంటి సందర్భంలో ఇట్లాంటివి వస్తున్నాయి కాబట్టి దీన్ని అందరూ కూడా ఎక్కువగా చేసుకోకుండా అంతా కూడా సద్దుమణిగేలా చేసుకోవాలని అందరూ కూడా చేస్తున్నారు. అయితే ఇటువంటి ఇతర దేశాల నుంచి సంస్థలు చేసినటువంటి కుట్రలకు బ్రేక్ వేయాలని కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇట్లాంటివి నమ్మకూడదని కూడా కోరుకోవడం జరుగుతుంది. అయితే ఈ విధంగా అదానీ గ్రూపు కంపెనీలపై గతేడాది అమెరికా షార్ట్ సెల్లర్ హిండెన్బర్గ్ ఇచ్చిన నివేదిక దేశ వ్యాపార రంగాన్ని కుదిపేసింది గతంలో. అయితే ఆ ఈ వివాదం అలాగే కొనసాగుతుంది. ఇప్పుడు కూడా తాజాగా చేస్తున్నారు ఆరోపణలు. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. అయితే మీరైతే ఇందులో తప్పు జరిగిందా తప్పు లేదా అన్నటువంటిది ఒక కామెంట్ తెలియజేయండి. నమస్తే.